నూతన రాజకీయ సంస్కృతికి నిలువుటద్దం సుందరయ్య. కమ్యూనిస్టు ఉద్యమానికి దిక్సూచి, ప్రజాస్వామ్య విలువలకు మార్గదర్శి సుందరయ్య. ఆశయ సాధనలో అలసి అమరుడైన సుందరయ్యకు సిపిఎం అశ్రునివాళి. భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో దక్షిణ భారత కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సభ నాగబాబు అధ్యక్షతన స్థానిక విశ్రాంత ఉద్యోగుల సభాభవనం నందు జరిగింది. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య చిత్రపటానికి సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి కె శ్రీను పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నెల్లూరు జిల్లా అలగానిపాడు గ్రామంలో భూస్వామి కుటుంబంలో జన్మించారని, విద్యార్థి దశ నుంచే కమ్యూనిస్టు పార్టీ భావాల వైపు ఆకర్షితులయ్యారని, దక్షిణ భారతదేశంలో ఉన్న కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల్లో పార్టీ కార్యకర్తలను తయారు చేయడంలో, పార్టీని బలోపేతం చేయుటలో ప్రధాన పాత్ర పోషించారని, దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శిగా పనిచేశారని, శాసనసభలోనూ పార్లమెంట్లోనూ సిపిఎం పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారని, శాసనసభకు వెళ్లినా పార్లమెంట్కి వెళ్లినా సైకిల్ మీద వెళ్లేవారని, పార్లమెంట్లో గాని శాసనసభలో గాని ఏ అంశాన్నైనా మాట్లాడాలంటే లోతుగా అధ్యయనం చేసి ప్రభుత్వానికి ప్రజలకు అనుకూలమైన విధానాలు పొందుపరిచేవారని, పార్లమెంట్లో మాట్లాడుతుండగా అప్పుడున్న ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు కూడా సుందరయ్య గారు చెప్పే విషయాలను రాసుకునేవారని, సభ్యులందరూ కూడా శ్రద్ధగా ఆయన చెప్పే విషయాలను ఆసక్తిగా ఆలకించేవారని, దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు సహాయక చర్యల్లో పాల్గొన్నారని, తెలంగాణలో రజాకర్లకు వ్యతిరేకంగా భూ పోరాటం చేసి నాలుగు లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన ఘనత సుందరయ్య గారికే దక్కుతుందని, రాష్ట్రంలో రైతాంగ, వ్యవసాయ, కార్మిక సమస్యలు తీసుకుని పనిచేయడంలో ప్రధాన పాత్ర పోషించారని, ఆయా సంఘాల్లో నాయకులను తయారు చేశారని వారు తెలిపారు.
పట్టణ కమిటీ సభ్యులందరికీ, శాఖ కార్యదర్శులకు, పార్టీ సభ్యులకు, సుందరయ్య గారి అభిమానులకు, సానుభూతి పరులకు, సిపిఎంను అభిమానించేటువంటి అందరికీ పేరు పేరున, అలాగే బద్వేల్ రూరల్ మండల కమిటీకి, అట్లే అట్లూరు మండల కమిటీకి సిపిఎం పార్టీ పట్టణ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య అనే మహానుభావుడి నలభైవ వర్ధంతి సందర్భం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఆయన గురించి మనం తెలుసుకోవాల్సినది, ఒక కమ్యూనిస్టు పార్టీ నాయకుడిగా మన
అనేక విధాలుగా సహకరించేటువంటి ఒక మంచి సంస్కృతి సాంప్రదాయం అనేటువంటిది ఈ బద్వేలు పట్టణంలో ఉంది. మరి అలాంటి చోట ఈ జిల్లా మహాసభలు అయితే ఖచ్చితంగా ఘనంగా జయప్రదమవుతాయని చెప్పి నేను భావిస్తున్నాను.
భావిస్తా ఉన్నాను. ఇప్పటికే బద్వేలు నియోజకవర్గంలో పార్టీ శాఖ మహాసభలు కూడా ప్రారంభమయ్యాయి. శాఖ, మండల, పట్టణ, ఏరియా, జిల్లా మహాసభలు ఈ రెండు నెలల కాలంలో పూర్తి చేసుకొని మరి రాష్ట్ర మహాసభ మన పక్కనటువంటి ప్రకాశం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున మన ఈశ్వరాయన నాయకత్వం జరగబోతా ఉన్నాయి. మరి ఆ మహాసభలు కూడా మన దగ్గర నుంచి పెద్ద ఎత్తున.